Hi friends, welcome to Kumari Vantillu and Vlogs. ఈ రోజు మన వీడియోలో చికెన్ లాలిపాప్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో చికెన్ లాలిపాప్ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపించే బెస్ట్ రెసిపీ. మీ ఇంట్లో కూడా ఈ బెస్ట్ రెసిపీని ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా సూపర్ టేస్ట్గా వచ్చే చికెన్ లాలిపాప్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. చికెన్ లాలిపాప్ చేయడానికి హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. మనం చికెన్ తీసుకున్నప్పుడు చికెన్ లాలిపాప్ షేప్ వచ్చేలా షాప్ అతను కొట్టివ్వడు కాబట్టి మనం ఇంట్లోనే ఆ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, అలాగే కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అర టీ స్పూన్ సోయా సాస్ని, 2 టీ స్పూన్ల మైదా, 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే దీంట్లో ఒక ఎగ్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అర టీ స్పూన్ మిరియాల పొడిని, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం నిమ్మకాయని కూడా దాంట్లో పిండుకోవాలి. ఇప్పుడు దీనంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనంతా బాగా కలుపుకున్న తర్వాత అరగంట నుండి గంట వరకు బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధానంగా ఆ లాలీపాప్ని ముందుకి ఒక గుత్తులా వచ్చే విధంగా అనుకొని నూనెలో వేసుకోవాలి. మనం ఆయిల్లో ఇలా చికెన్ లాలీపాప్ వేసుకునేటప్పుడు నేను చూపిస్తున్న విధంగా గుత్తుగా రాకపోతే షేప్ అన్నది అటు ఇటు అయిపోతుంది. కాబట్టి మనం ఆయిల్లో వేసేటప్పుడు ఇలా గుత్తుగా అనుకొని వేస్తే చికెన్ లాలీపాప్స్ చూడటానికి చాలా బాగుంటాయి. చికెన్ లాలీపాప్స్ని ఓన్లీ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలాగ మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా లాలీపాప్స్ని కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. మీరు ఒకవేళ డ్రై లాలీపాప్ తినాలనుకుంటే ఇలాగే మీరు చేసుకుని తినేయచ్చు. వీటిని ఇంకొంచెం టేస్ట్గా మార్చడానికి ఒక కడాయిలో నూనె వేసుకొని సన్నగా తరుక్కున్న అల్లం, వెల్లుల్లి, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, జీడిపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ టొమాటో సాస్ని, 1 tea spoon green chilli sauce, soya సాస్ని, అలాగే రెడ్ చిల్లీ సాస్ని కూడా వేసుకుందాము. లో ఫ్లేమ్లో దీనంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ సాస్ అంతా కూడా మాడిపోకుండా కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాస్లో మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న లాలీపాప్ని వేసేసుకుందాము. ఈ సాస్ అంతా కూడా చికెన్ లాలీపాప్కి పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని టాస్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చూసారు కదా చికెన్ లాలిపాప్ ఎలా చేసుకోవాలో. చాలా ఈజీగా మన ఇంట్లోనే చికెన్ లాలిపాప్ రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా రుచి చూపించండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.